ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన aranyakanda యందలి 45వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 41వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని పరుషవాక్యములు పలికి సీత పంపగా లక్ష్మణుడు రాముని వద్దకు వెళ్ళుట అనే కథగా వింటారు. వనము నుండి వినవస్తున్న ఆ భర్త స్వరం వంటి ఆ దీన స్వరాన్ని గుర్తించి సీత లక్ష్మణునితో వెళ్ళి రామునికి ఏమైందో తెలుసుకో అని పలికింది. చాలా దుఃఖంతో బిగ్గరగా అరుస్తున్న రాముని అరుపు విని నా హృదయం గాని ప్రాణములు గాని నిలుచుట లేదు. అరణ్యంలో అరుస్తున్న నీ సోదరుని రక్షించు. ఎద్దు సింహాలకి వశమైపోయినట్లు నీ సోదరుడు రాక్షసులకు వశుడైపోయి నీ రక్షణ కోరుతున్నాడు. అతని వద్దకు శీఘ్రంగా వెళ్ళు అని సీత లక్ష్మణునితో పలికింది. సీత ఈ విధంగా చెప్పినను లక్ష్మణుడు అన్నగారి ఆజ్ఞను స్మరించుచు వెళ్ళలేదు. అప్పుడు సీత కుపితురాలై ఈ విధంగా పలికింది. లక్ష్మణ, ఇట్టి కష్టములలో పడినప్పుడు కూడా నీవు నీ సోదరునికి సహాయం చేయడానికి వెళ్ళడం లేదు. నీవు రామునకు పైకి మిత్రుడి వలె కనబడే శత్రువువి. నీకు నాపై ఆసక్తి ఉండడం చేత రాముడు నశించాలి అని కోరుకుంటున్నావు. నా మీద ఉన్న ఆశ వలననే రాముని వద్దకు వెళ్ళడం లేదు. రామునకు కష్టం కలగవలెను అనే నువ్వు కోరుకుంటున్నావు. నీకు సోదరునిపై ప్రేమ లేదు. అందుచేతనే మహా తేజస్శాలి అయిన అతడు కనబడకపోవుటచే నమ్మకంగా ఉన్నావు. నీవు ఇక్కడకు ప్రధానంగా రాముని కొరకు వచ్చావు. ఆ రామునకు ప్రాణ సంశయం ఏర్పడిన పిమ్మట ఇప్పుడు ఇక్కడ ఉన్న నాతో నీకు ప్రయోజనం ఏమిటి? అనగా రాముని రక్షించడం ప్రధాన కర్తవ్యం కానీ నన్ను రక్షించడం కాదు అనే భావంతో సీత కన్నీళ్లు కారుస్తూ దుఃఖాక్రాంతయ్యి ఆడలేడి వలె భయపడిపోయి ఈ విధంగా పలుకుతూ ఉండగా లక్ష్మణుడు ఆమెతో ఈ విధంగా అన్నాడు. సీత, పన్నగులు గాని, అసురులు గాని, గంధర్వులు గాని, దేవతలు గాని, మానవులు గాని, రాక్షసులు గాని నీ భర్తను జయించజాలరు. సందేహం లేదు. ఈ విషయంలో నీకు సందేహం అక్కర్లేదు. దేవేంద్రునితో సమానుడైన రాముని ఎదిరించి యుద్ధము చేయగలవాడు దేవతలలో గాని, మనుష్యులలో గాని, గంధర్వులలో గాని, పక్షులలో గాని, రాక్షసులలో గాని, పిశాచాలలో గాని, కిన్నరులలో గాని, మృగాలలో గాని, భయంకరులైన దానవులలో గాని ఉండడు. రాముని యుద్ధంలో ఎవ్వరూ సంహరించజాలరు. నీకు ఈ విధంగా మాట్లాడుట తగదు. రాముడు లేనప్పుడు నిన్ను ఈ వనంలో ఒంటరిగా విడిచట నాకిష్టం కాదు. బలవంతుల సైన్యాలన్నీ వచ్చినా, దేవేంద్రునితోనూ దేవతలతోనూ కలిసి మూడు లోకాలు దండెత్తి వచ్చిన రాముని బలమును ఎదుర్కొన జాలరు. నీ మనస్సుకు ఊరట కలుగుగాక. ఈ దుఃఖాన్ని విడిచిపెట్టు. నీ భర్త ఆ మృగాన్ని చంపి శీఘ్రంగా రాగలడు.
ఇంతకు అది నిజంగా రాముని స్వరం కాదు. అది ఎవరో మాయ చేత అరిచిన అరుపు. అది ఆ మారీచుడు చేసిన మాయ. ఐంద్రజాలికుడు చూపించే నగరము లేని నగరము ఉన్నట్లు కనిపింపచేయడం వంటిది. రాముడు రక్షింపుమని చెప్పి నిన్ను నా దగ్గర ఉంచాడు. అందుచేత నీవు న్యాసముగా కాపాడి యజమానికి అప్పగించవలసిన దానివిగా ఉన్నావు. అట్టి నిన్ను ఒంటరిగా విడిచుటకు నేను ఇష్టపడను. ఖరుణ్ణి జనస్థానములోని రాక్షసులను చంపడం చేత ఇట్టి రాక్షసులందరూ మనతో వైరము పూని ఉన్నారు. ఈ మహావనంలో హింసావృత్తితో విహరించే రాక్షసులు అనేక విధములైన అరపులతో మాటలతో పలుకుతూ ఉంటారు. వీటిని విని నమ్మి నీవు విచారించకూడదు అని లక్ష్మణుడు సీతతో పలికాడు. సీత లక్ష్మణుని మాటలు విని చాలా కోపించి ఎర్రని నేత్రములు కలదై సత్యము పలికిన ఆ లక్ష్మణునితో పరుషంగా మాట్లాడింది. నువ్వు క్రూరుడవు, కులము చెడబుట్టినవాడవు, చేయకూడని పని చేయడానికి ప్రారంభిస్తున్నావు. రామునకు పెద్ద కష్టం రావాలననే నువ్వు కోరుకుంటున్నావని నా అభిప్రాయం. ఇప్పుడు రామునకు ఆపద సంభవించినది అనే విషయం చూడడం చేత నీవిలా మాట్లాడుతున్నావు. రహస్యంగా ప్రవర్తించే నీ వంటి క్రూరులైన శత్రువులు ఇట్టి పాపానికి ఒడికట్టుచున్నారనగా దీనిలో ఆశ్చర్యమేమీ లేదు. నీవు దుష్టబుద్ధివి. నీ మనస్సులోని భావం పైకి ఏమీ తెలియకుండా ప్రవర్తిస్తున్నావు. నీవు నా నిమిత్తమై గాని భరతుని ప్రేరణచే గాని అరణ్యంలో ఒంటరిగా ఉన్న రాముణ్ణి అనుసరించి వస్తున్నావు. ఇది నీ పన్నాగమైనను భరతుని పన్నాగమైనను ఏమైనను సిద్ధించదు. పద్మపత్రముల వంటి నేత్రములు, నల్లని కలువ వంటి శ్యామవర్ణము గల రాముని భర్తగా ఆశ్రయించిన నేను ఇతరుణ్ణి ఏ విధంగా కోరతాను? నీ ఎదుటనే నేను ప్రాణాలు విడిచిపెడతాను, సందేహం లేదు. రాముడు లేకుండా ఈ భూతలం మీద క్షణకాలమైనా జీవించను అని సీత లక్ష్మణునితో కఠినంగా మాట్లాడింది. రోమాంచమును కలిగించే పరుషములైన సీత మాటలు విని ఇంద్రియ నిగ్రహవంతుడైన లక్ష్మణుడు అంజలి ఘటించి నమస్కరిస్తూ సీతతో ఈ విధంగా పలికాడు. సీత, నీ మాటలకు బదులు చెప్పడం నాకు ఇష్టం లేదు. నీవు నాకు దైవతము. సాటి లేని ఈ విధములైన మాటలు స్త్రీల విషయంలో ఆశ్చర్యకరములు కావు. స్త్రీల స్వభావం ఇదియే అని లోకంలో ప్రసిద్ధమైన విషయం. స్త్రీలు ధర్మాన్ని పరిత్యజించి చపల స్వభావంతో తీక్షణంగా ప్రవర్తిస్తూ భేదమును అనగా విరోధాన్ని కలిగిస్తారు. నీ మాటలు కాల్చిన నారాచ బాణముల వలె నా చెవుల్లో గుచ్చుకున్నాయి. ఇట్టి పరుషవాక్యాలను నేను సహింపజాలను. యుక్తముగా మాట్లాడుతున్న నన్ను నీవు పరుషంగా ధర్మవిరుద్ధంగా ఎట్లు నిందిస్తున్నావో ఈ వనదేవతలందరూ నాకు సాక్షులుగా నిలిచి విందురుగాక. స్త్రీ వగుట చేత దుష్ట స్వభావంతో నీవు అన్నగారి ఆజ్ఞను పాటిస్తున్న నన్ను ఈ విధంగా శంకిస్తున్నావు. ఛీ, నీవిప్పుడు నశించెదవుగాక. నేను రాముడున్న చోటికి వెళ్తున్నాను. నీకు క్షేమమగుగాక. నిన్ను వనదేవతలందరూ రక్షించుదురుగాక. నాకు కనబడుతున్న భయంకరములైన శకునములను బట్టి నేను తిరిగి వచ్చి రాముడు నీవు క్షేమంగా కలిసి ఉండగా చూడగలనా చూడలేనా అనే సందేహం కలుగుతోంది.
లక్ష్మణుడు ఈ విధంగా పలుకగా ఆ సీత ఆ మాటలు విని ఏడుస్తూ కన్నీళ్లతో నిండినదై మరింత పరుషంగా మాట్లాడింది. లక్ష్మణ, రాముడు లేనిచో నేను గోదావరిలో పడతాను, లేదా ఉరిపోసుకుంటాను, లేదా ఎత్తు నుండి దుమికి దేహాన్ని విడిచిపెడతాను, తీక్షణమైన విషాన్ని తాగుతాను, అగ్నిలో పడతాను. అంతేగాని రాముని కంటే అన్యుడైన పురుషుణ్ణి పాదంతో కూడా స్పృశించను. దుఃఖాక్రాంతులైన ఆ సీత లక్ష్మణుని ఈ విధంగా దూషించి దుఃఖము చేత చేతులతో ఉదరాన్ని బాదుకుంటూ ఏడ్చింది. విశాల నేత్ర అయిన ఆ సీత చాలా దుఃఖిస్తూ ఏడుస్తూ ఉండగా చూసి లక్ష్మణుడు దుఃఖిస్తూ ఓదార్చాడు. కానీ సీత తన భర్తకు సోదరుడైన లక్ష్మణునకు ఏమీ బదులు చెప్పలేదు. పిమ్మట బుద్ధిమంతుడైన లక్ష్మణుడు సీతకు అభివాదనం చేసి అంజలి ఘటించి కొంచెం ఎదురుగా వెళ్ళి నమస్కరించి మాటి మాటికి వెనక్కి తిరిగి సీతనే చూస్తూ రాముని వద్దకు వెళ్ళాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండ ఎందలి 45వ సర్గ ఎందలి గల 1వ శ్లోకం నుంచి 41వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని పరుష వాక్యములు పలికి సీత పంపగా రాముడు లక్ష్మణుని వద్దకు వెళ్ళుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండ ఎందలి 46వ సర్గ ఎందలి గల 1వ శ్లోకం నుంచి 37వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రావణుడు సీత దగ్గరకు వెళ్ళుట, సీత అతనికి అతిథి సత్కారము చేయుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.